జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలోని తూర్పు గార్లపాడు గ్రామానికి చెందిన B9 news Gadwal జిల్లా బ్యూరో ఇన్ఛార్జి బంగారు నాగేశ్వర్ రెడ్డిని విశిష్ట సేవారత్న జాతీయ పురస్కారంతో సన్మానించిన గుంటూరు అమ్మఒడి సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు అల్లాడి శ్రీనివాసరావు. సమాజంలో మార్పు కోసం వివిధ రంగాలలో సేవలు చేస్తున్న వారిని విశిష్ట సేవలను జాతీయ పురస్కారాలను అందజేశారు. జర్నలిస్టులలో బడుగు బలహీన వర్గాల తరపున ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తున్నటువంటి జర్నలిస్టులను గుర్తించి వారికి విశిష్ట సేవారత్న పురస్కారాలు అందించడం తమకు చాలా సంతోషంగా ఉందని శ్రీనివాసరావు అన్నారు.
ఈ స్థితిలో ఆయన ఈ కార్యక్రమం చేశారు. ఆయనకి శక్తిని, భక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి చల్లగా దేవదేవుడు కాపాడాలని కోరుకుంటున్నాను.
బిల్లా కిషోర్ గారు, ల్యాబ్ పెద్దగా. బిల్లా కిషోర్ గారు, ల్యాబ్ పెద్దగా వచ్చారు సార్? ఓకే సార్, స్టేజ్ దగ్గర రండి. తర్వాత పోతినపల్లి నవీన్ కుమార్ గారు, వైజాగ్.
శ్రీనివాస్ గారు, ముందుకు రండి.
ఉన్నారా సార్?
ముందుకు రండి. రైట్, ఓకే.
ఉందండి.
సార్, చూడండి సార్.
సార్ మాట్లాడా?
సార్, ఇటు చూడాలండి.
నెక్స్ట్ జి చంద్రశేఖరరావు గారు.
సార్, చూడండి. ఓకే.
నాలుగు గారు.